నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బైబిల్లో చాలామందికి తెలియని హృదయాన్ని తాకే ఒక కథను చూద్దాం. అమ్మోనీయులు ఇస్రాయేల్పై దాడి చేసినప్పుడు యెఫ్తా అనే యోధుడు దేవునితో సహాయం కోరాడు. కాని ఒక తొందరపాటు వాగ్దానం చేశాడు. యుద్ధంలో గెలిచి ఇంటికి వచ్చినప్పుడు నా ఇంటి ముందు మొదట నన్ను ఎదుర్కొనే వారిని దేవునికి అర్పిస్తాను అని. యుద్ధం జరిగింది. దేవుడు అతనికి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. ఆనందంగా ఇంటికి వస్తాడు. కాని తలుపు దగ్గరకు పరుగెత్తుకుంటూ వచ్చేది అతని ఒకే ఒక్క కుమార్తె. ఆమె డప్పులు మోగిస్తూ నృత్యం చేస్తూ తండ్రిని ఆహ్వానించడానికి వస్తుంది. యెఫ్తా హృదయం కుదేలవుతుంది. అమ్మా, నేను దేవునికి ఒక తీవ్రమైన వాగ్దానం చేశాను అని చెప్తాడు. కాని ఆ యువతి నిర్భయంగా స్పందిస్తుంది. నాన్నా, దేవుడు మీకు విజయం ఇచ్చాడు కాబట్టి మీరు చేసిన వాగ్దానం తప్పక నెరవేర్చాలి. ఆమెకు ఒకే కోరిక, నాకు రెండు నెలలు ఇవ్వండి. నా స్నేహితులతో కలిసి కొండల్లో తిరిగి నా జీవితాన్ని దేవునికి అంకితం చేయడానికి సిద్ధమవుతాను అని. రెండు నెలల తరువాత ఆమె తిరిగి వచ్చి తన తండ్రి చేసిన వాగ్దానాన్ని అంగీకరించింది. ఆమెను చంపలేదు, కాని జీవితమంతా దేవుని సేవకు అర్పించబడింది అని అనేక బైబిల్ పండితులు అంటారు. ఈ కథ మనకు చెప్తుంది, దేవునితో చేసిన వాగ్దానాలు పవిత్రం, తొందరపాటు నిర్ణయాలు ప్రమాదకరం, మరియు ఆ యువతి విశ్వాసం, విధేయత బైబిల్లో అజరామరం. Please subscribe this channel for reaching God's messages to more people.